ఏనా బాగున్నావా? రైస్ చూసి పెట్టమ్మా, వేస్ట్ అయితే. జనాలు ఉన్నారు, కొంచెం చూసి. ఎవరన్నా మీది?
మా తెలంగాణ
తెలంగాణ. ఏమి ఇక్కడికి వచ్చినారు?
అంటే ఈ బాణం బాగాలేకుండా వచ్చింది
వాన బాగాలేకపోతేనా? ఎప్పుడైనా వచ్చినారా అన్న క్యాంటీన్కి? ఈరోజేనా?
ఈరోజే అమ్మా.
మీరు భయ్
మేము మేము ఈరోజు దర్గాకు వచ్చినాం మేము.
ఏ ఊరు? దర్గాకు వచ్చినారా? Very good. నువ్వప్పా?
నేను నెక్స్ట్
మెడక్సిరా. సలాం అలైకుం. కైసా హై భాయ్? హిందూపూర్ బాలయ్య, జై బాలయ్య.
अम्मा तुम्हें पता है बहुत पसंद है।
భయ్ బాగున్నావా? నమస్తేపా, బాగున్నా? భోంచేయండి అందరూ. బాగుందా భోజనం? ఏమ్మా బాగున్నావా? బాగుందా భోజనం? బాగుందా? రోజు వస్తున్నా, బాగుంది కదా. ఏం బాబు బాగుందా? ఎలా ఉందన్న భోజనం? నమస్తే నమస్తే. భోజనం చేశారా? బాగుందా భోజనం? రోజు రెగ్యులర్గా వస్తున్నారా? ఏం పని మీద వచ్చారు? బేల్దార్ పని. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుందా? ఇసుక బాగా ఫ్రీగా దొరుకుతుందా? సిమెంట్ రేట్లు కూడా తగ్గినాయి. రోజు మీకు పని ఉంటుంది కదా. బాగున్నారు కదా. ఎక్కడ పని? నమస్తే, బాగున్నా కన్నా కదా.
తల్లి సోమంది బాబు కథ సీదా అడుగు. నేను నీ ఏదో ప్రాబ్లం వచ్చేసి నందిని మల్లపల్లి కొత్తపల్లి.
అవునవును.
పింఛన్ రాదమ్మా, డిజేబిలిటీ సర్టిఫికేట్ రావాలా. నువ్వు నువ్వు స నువ్వు సదరంలో అప్లై చేసుకొని నీకు సదరంలో పర్సంటేజ్ వస్తే ఇప్పిస్తాం. ఏకా బాగున్నావా? పెరుగన్నం పెట్టుకు ఇయ్యప్ప. బాగున్నావమ్మా? భోంచేయి. బాగుందా భోజనం? కొత్త పెన్షన్లు ఇస్తాం, కొత్త పెన్షన్లు ఇప్పిస్తాం.
అయ్యా బాబు అంటున్నాయప్ప
ఏమ్మా బాగుందా భోజనం? వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. మీరు ఎప్పుడన్నా వచ్చినారా? బాగుందా? ఏం అంతా ఓకే కదా? నమస్తే అప్ప సర్పంచ్. ఏం పెద్దప్ప బాగున్నావా? భోజనం బాగుందా? రోజు వస్తున్నావా? అంతా ఓకే కదా? నేను బాగున్నా? ఏమ్మా ఎలా ఉంది? ఉప్పు కారం సరిపోయిందా లేదరా? ఏం పని మీద వచ్చినావు ఈరోజు? సంతకు వచ్చినావా? నువ్వమ్మా సంతకు వచ్చినావా? సంతలేకి సరుకులు తెచ్చారా? బాగుందా భోజనం? పెరుగన్నం పెట్టుకో, పెరుగన్నం పెట్టుకో.
భోజనం అయితే చాలా బాగుంది. మన సవితమ్మ అక్క వచ్చిన దానికి జనాలకు మంచి చేస్తాయింది, అన్నం పెడతాయింది, అంతా మంచి పనులు చేస్తాయింది, మంచి పేరు వచ్చింది, చాలా మంచి మనిషి అయింది. ఆయన వల్ల చాలామంది సంతోషపడుతున్నారు, కడుపుని అన్నం పెడతా అన్నం తింటున్నారు, బాగున్నారు. ఆయన చాలా మంచిది పాపము. బయట తినాలంటే భోజనం నూరు రూపాయలు అవుతుంది. సవితమ్మ అక్క దయ వల్ల ఐదు రూపాయల భోజనం తింటున్నాము. అంతా బాగుంది, బాగా చేస్తా అయింది అక్కయ్య, మంచి పేరు ఉంది పాపము. ఇంకా మంచిగా ఆ దేవుడు కాపాడాలని ఆశీర్వదిస్తాను. అది.
నా మా కొత్తూరు. నేను రెండేళ్ళ నుండి పెనుగొండకు పనికొచ్చిన, ఈ ఎక్కడ ఏం పని మీద వచ్చినా నేను అన్నా క్యాంటీన్లో అన్నం తింటున్నాను. అన్నము, సాంబారు, పెరుగు, పప్పు ఏమీ తక్కువ లేకుండా కడపార అన్నం పెడుతున్నారు. బాగుందన్న. మేము రెండేళ్ళ నుండి తింటున్నాము. చాలా చాలా పనుల మీద వచ్చినా ఎక్కడేం వచ్చినా ఆకలి అయినప్పుడు ఒక గంటకే భోజనం పెడుతున్నారు. సవితన్న సవితమ్మ అక్కయ్య చాలా భోజనం పెడుతుంది. చాలా thank అక్కయ్యకి.
నా పేరు మంజునాథ్ అండి. మా చిన్న కొత్తపల్లి. ఇక్కడే కియోలో సెక్యూరిటీగా చేస్తున్నాం. మేము డైలీ అరవై రూపాయలు బయట బయట భోజనానికి అరవై రూపాయలు పెట్టాలి. యాక్చువల్లీ అన్నా క్యాంటీన్ వల్ల మేము ఐదు రూపాయలకే భోజనం తింటున్నాం. మా శాలరీలో చాలా మటుకు మేము సేవ్ చేసుకుంటే మా కుటుంబానికి ఆధారం అవుతుంది ఆ డబ్బు. ఈ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు కానీ సవితమ్మ గారు కానీ మేము ముందు ఇంకా ముందు ముందు మంచి చేయాలని కోరుతూ మీరు జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
నమస్తేనండి, మేము అనంతపురం నుంచి చిన్న వర్క్ మీద వచ్చాము. వర్క్ మీద రాగానే ఇట్లా అన్న క్యాంటీన్ దగ్గర ఆ ఫుడ్ పెడుతున్నారు, ఎలా ఉంటుందని చూద్దామని వస్తే ఇక్కడ ఫుడ్ క్వాలిటీ కానీ బాగా టేస్ట్ కానీ మంచిగా ఉంది. బయట అయితే ఈజీగా ఒక హండ్రెడ్ రూపీస్ అవుతుంది, ఇక్కడ ఒక జస్ట్ ఫైవ్ రూపీస్తో మంచిగా క్వాలిటీగా టేస్ట్గా పెడుతున్నారు. సవితమ్మక్క గారికి అలాగే చంద్రబాబు గారికి చాలా ధన్యవాదములండి.
మాది లేపాక్షి. అన్న పెనుగొండకి ఏమో పని ఉంటే ఆర్డీఓ ఆఫీస్ దాకా వచ్చినాము. అన్న క్యాంటీన్లో భోజనం బాగుంది. అక్కగారితో అన్న చంద్రబాబు నాయుడు గారికి అన్నకి ధన్యవాదాలు సార్.
నా పేరు వెంకటేష్, మా బండ్లపల్లి. మామూలుగా పెనుగొండకు పని మీద వచ్చినప్పుడు ఇట్లా భోజనం చేసుకొని పోతుంటాం. ఐదు రూపాయలు భోజనం కదా, బయట తినాలంటే నూరు రూపాయలు అట్లా అవుతుంది. బాగా టేస్టీగా ఉంది ఫుడ్, బాగుంటుంది.